Hello guys, welcome back to the channel. So guys, ఈ వీడియోకి అయితే నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నా. అక్కడ చాలా గాలి ఉండడం వల్ల వాయిస్ ఏం రికార్డ్ కాలేదు. సో మేమైతే ఇలా మూసికి వెళ్తున్నాం. సో మూసికి అయితే చేపలు పట్టడానికి వెళ్తున్నాం. సో మనకి ఎర్త్ వామ్స్ కావాలిగా చేపలు పట్టడానికి, అవి వెతకడానికి ఇంటి నుంచి ఒక టెన్ ఫిఫ్టీన్ కిలోమీటర్స్కి అయితే వచ్చినాం. దారిలోనే అయితే తీసుకొని వెళ్తున్నాం ఇంకా. సో అక్కడైతే గాలి చాలా ఉండడం వల్ల వాయిస్ ఏం రికార్డ్ కాలేదు. సో గైస్, మనం అయితే మూసి ఇక్కడికి వచ్చేసినాం, మూసి డ్యామ్. సో గేట్లు అయితే ఏం ఓపెన్ చేసి లేవు, చూసుకోవచ్చు. మనం అయితే పైన ఉన్నాం. అండ్ గేట్లు చూసుకోవచ్చు, ఏ అయితే ఇవి కూడా ఓపెన్ లేవు, ఫుల్ వాటర్ వచ్చినాయి. అయితే మనం ఇప్పుడైతే లోపల దిగుతున్నాం. ఈ ఎర్త్ వామ్స్ అయితే పట్టుకున్నాం కదా నేను, వాళ్ళు ముందర వెళ్తురు. అండ్ సైడ్ దిగినాం. అండ్ ఇప్పుడైతే లోపలికి అయితే వెళ్ళాలి. అండ్ మెట్లు చూడండి కనిపిస్తున్నాయా? ఈ మెట్ల నుంచి అయితే మనం వెళ్ళాలి. గేట్లు అయితే ఏ ఓపెన్ చేసి లేవు. మనం అయితే ఇప్పుడు లోపల దిగుతున్నాం. సో గైస్, మనం అయితే అక్కడి నుంచి దిగినాం. అండ్ ఇట్లా వచ్చేసి ఇట్లా లోపలికి వెళ్తున్నాం. ఇదైతే డమ్మి గేట్లు, మనకి ఇక్కడ నుంచి వాటర్ ఏం రావు.
ड्याम बंद कर रहे हैं, पूरे क्लोज, पूरे गेट में
గైస్, మనకైతే ఇక్కడ నుంచి అయితే గేట్లు ఉంటాయి. One two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen eighteen gates ఉన్నాయి మొత్తం దీనికి. ఏ గేట్ మాత్రం ఓపెన్ చేయలేదు, అది జస్ట్ లీక్ అవుతున్నాయి వాటర్. సో గైస్, మనం అయితే వచ్చి హాఫ్ అన్ అవర్ అవుతుంది, మనకు ఒక్క చేప కూడా పడలేదు. ఇంకా ట్రై చేస్తున్నారు వీళ్ళు. హాఫ్ అన్ అవర్ అవుతుంది, ఒక్క చేప కూడా పడలేదు. మీకు చేపలు పట్టేది చూపిస్తాను. సో మన గ్యాలం అయితే అక్కడ ఉంది చూడండి, ధర్మాకోల్ కనిపిస్తుంది మీకు. సో అక్కడైతే వేసిన్నాం, వెయిట్ చేస్తున్నాం. ఒకసారి మునిగింది కానీ ధర్మాకోలు, కానీ చేప పడలే.
టైం పాస్ చేస్తున్నాం ఎర్రలే. ఏ ఎర్రలు ఎర్రలు ఉన్నాయి. పోతానే కదా మన సబ్స్క్రైబర్ ఎర్రలేస్తున్నాడు.
మనకైతే ఒక చేప పడ్డది. ఈ చేప మీకు తెలిస్తే కామెంట్ చేయండి. మొత్తం క్లియర్గా చూడండి. దీని మూతి ఇంకా తెరుచుకొని ఉంది. దీని కడుపులో జూమ్ చేసి చూద్దాం. ఏమున్నది? ఏం లేదు. సో మన ఎర్రలు అయితే ఇక్కడ ఉన్నాయి.
ఓ భాయ్.
దీన్ని కవర్ కవర్ ఏం చేసుకోలేరు. ఇక్కడ వేద్దాం. ఇక్కడైతే అన్నవాళ్ళు వలేసి పడుతుర్రు. సో కొన్ని చేపలు అయితే ఆ బస్తాలు అయితే ఉన్నాయి. సో గైస్ మనకైతే ఒక్క చేప కూడా పడలేదు. సో అయితే మనం అయితే ఇప్పుడు వెళ్ళిపోతాం ఇంకా. ఇప్పుడు టైం వచ్చేసి అయితే ఫోర్ అవుతుంది. ఫోర్ అవుతుంది. మేము ఇప్పుడు టూకి వచ్చినాం. టూకి వస్తే ఇప్పటిదాకా ఒక్క చేప కూడా పడలేదు. అండ్ ఇప్పుడైతే ఇంకా డిసప్పాయింట్ అయిపోయినా, వెళ్ళిపోతున్నాను నేను. ఇంకా నడవడానికి కొంచెం కష్టంగా ఉంది. అబ్బో ముళ్ళులు ఉన్నాయి. సో గైస్ ఈ వీడియోకి అయితే ఏంటంటే ఇక్కడ నుంచి అయితే వీడియో క్లోజ్ చేసేస్తున్నా. అండ్ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఓ గైస్ వర్షం పడుతుంది, తొందరగా ఇంటికి వెళ్ళాలి. సో గైస్ మేమైతే ఆనందంగా వచ్చేసరికి అయితే ఎక్కువ తడలేదు కానీ తడిచినట్లు పైన పైన మొత్తం కూల్ అయిపోయింది. మరి పైకి ఎక్కిన తర్వాత చినుకులు పడుతున్నాయి లైట్గా. ఉరికొచ్చినాం, ఆయాసం వస్తుంది. సో.